ఈ వీడియోలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర SASA యాప్లో అన్ని పాఠశాలల వారు ఏప్రిల్ 2025 నెలకు సంబంధించి ఫొటోస్ను ఏ విధంగా ఈ SASA యాప్లో అప్లోడ్ చేయాలి, అదేవిధంగా ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి ఏమేమి కార్యక్రమాలను మన పాఠశాలలో నిర్వహించాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా Swarnandhra Swachhandhra SASA app latest version ఏ విధంగా ఇన్స్టాల్ చేయాలని చూద్దాం. ముందుగా ఈ యాప్ అనేది లేటెస్ట్ 1.6 వెర్షన్లో ఈ ఏప్రిల్ నెల అనేది వర్క్ అవుతుంది. మీ మొబైల్లో కనుక 1.5 వెర్షన్ ఉంటే మాత్రం ముందుగా ఆ యాప్ని అన్ఇన్స్టాల్ చేసేయండి. 1.5 వెర్షన్ అనేది పనిచేయదు. కాబట్టి ముందుగా మీరు ఈ SASA app 1.6 version install చేయాలి. అది ఏ విధంగా ఇన్స్టాల్ చేయాలి, ఏ విధంగా ఈ యాప్లోకి లాగిన్ అవ్వాలనేది ఇప్పుడు చూద్దాం. ఈ యాప్ లేటెస్ట్ వెర్షన్ అనేది ఎప్పటికప్పుడు మీరు amaravatiteacher.com నుంచి మీరు పొందవచ్చును. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravatiteacher.com మీద క్లిక్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర SASA యాప్ అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మీకు ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఈ యాప్కి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెర్షన్ అప్డేట్ చేస్తూ ఉండటం జరుగుతుంది. కాబట్టి ముందుగా మీరు amaravatiteacher.com నుంచి ఈ లేటెస్ట్ వెర్షన్ని డౌన్లోడ్ చేయండి. Swarnandhra Swachhandhra SASA app latest version download అని ఉంది కదా, ఈ లింక్ మీద క్లిక్ చేసేసి మీరు లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోండి. అదేవిధంగా ఇదే పేజీలోనే ఇక్కడ మీకు ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి ఏ ఏ కార్యక్రమాలను నిర్వహించాలి, అదేవిధంగా ప్లెడ్జ్ అంటే మనం ఒక ప్లెడ్జ్ని కూడా కండక్ట్ చేయాలి, దానికి సంబంధించి పూర్తి వివరాలు క్రింద ఉంటాయన్నమాట. ఏప్రిల్ మంత్ యాక్టివిటీస్ అని చెప్పేసి దీని మీద క్లిక్ చేయండి. ఒకవేళ ఏప్రిల్ నెలకు సంబంధించి కార్యక్రమాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఏప్రిల్ 19న అంటే ప్రతి మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తాం. కాబట్టి ఈ ఏప్రిల్ 19 ఏమేమి కార్యక్రమాలు ఈ కార్యక్రమంలో భాగంగా నిర్వహించాలనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీకు ఉంటుంది. మొత్తం మీద ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి మెయిన్ థీమ్ ఏంటంటే ఎలక్ట్రానిక్ వ్యర్థాలను అదుపులో ఉంచటం మరియు వాటిని శాస్త్రీయంగా పారవేయటం. ఇదన్నమాట ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి అంశము. దీంట్లో ఏమేం కార్యక్రమాలు నిర్వహించాలనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా ఈ ఏప్రిల్ నెలలో ఈ స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ కూడా అందరి విద్యార్థుల చేత అసెంబ్లీలో చెప్పించాల్సి ఉంటుంది. ఇదేనన్నమాట ఆ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. కాబట్టి ఈ విధంగా amaravatiteacher.com నుంచి మీరు ఈ SASA యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఈ SASA యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఆ యాప్ని ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ ఐడి వద్ద అన్ని పాఠశాలల వారు ఈ క్యాపిటల్ SE తర్వాత అండర్ స్కోరు తర్వాత డైస్ కోడ్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ అండర్ స్కోర్ అంటే క్రింద గీత ఉంటుంది, ఆ విధంగా అండర్ స్కోర్ ఇవ్వాలి. హైపెన్ మధ్యలో ఉండే గీత ఇవ్వకూడదు అనమాట. ఎగ్జాంపుల్ కొరకు ఈ విధంగా మీకు స్క్రీన్ మీద కూడా చూపించడం జరిగింది. Capital SE underscore dice code. తర్వాత పాస్వర్డ్ వచ్చేసరికి అందరికీ డిఫాల్ట్ ఒకే పాస్వర్డ్ అనమాట. అదేంటంటే క్యాపిటల్ లెటర్స్లో capital P capital W capital D PWD@1234. ఇదేనమాట అన్ని పాఠశాలలకు సంబంధించి అందరికి సంబంధించి ఇది డిఫాల్ట్ పాస్వర్డ్. అదేవిధంగా ఇక్కడ పక్కన మీకు ఒక సొల్యూషన్ కూడా ఇచ్చారు. 23 - 3 అంటే ఎంత, 20. ఈ విధంగా ఎంటర్ చేయాలన్నమాట. అంతేకాని 23 - 3 అని చెప్పి ఇక్కడ మనం టైప్ చేయకూడదు, ఇక్కడ యాజ్ టీజ్గా ఇవ్వకూడదు. ఇదేంటంటే ఒక లెక్క ఇచ్చారు, దీనిని మనం మైనస్ చేసి, అంటే మైనస్ ఉంటే మైనస్ చేయాలి, ప్లస్ ఉంటే ప్లస్ చేసి ఆన్సర్ని క్యాప్చా వద్ద ఇవ్వాలి. ఈ విధంగా ఆన్సర్ని క్యాప్చాలో ఇచ్చేసేసి ఇందాక చెప్పినట్లుగా యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ అవ్వగానే ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి థీమ్ నేమ్ కూడా ఉంటుంది, ఎలక్ట్రానిక్ వేస్ట్. తర్వాత ఇక్కడ ఈవెంట్ డే డేటా రిపోర్ట్ అని చెప్పి not submitted అని చెప్పి ఉంది చూసారా. ఇక్కడ స్టార్టింగ్లో not submitted అని చెప్పి ఉంటుంది. తర్వాత ఈ డేటా మొత్తాన్ని మనం సబ్మిట్ చేస్తే సబ్మిటెడ్ అని చెప్పి చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఫైనల్లో మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు, మీకు ఫైనల్గా సబ్మిటెడ్ అని చెప్పి రావాలి. తర్వాత ఇప్పుడు మనం ఫొటోస్ని అప్లోడ్ చేయడానికి స్టార్ట్ సాసా యాక్టివిటీ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. మనం ఈ ప్రాసెస్ మొత్తాన్ని ఏప్రిల్ 19న మన పాఠశాలలో ఈ కార్యక్రమానికి సంబంధించి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించి దీంట్లో అడిగిన ఈ క్వశ్చన్స్ అన్నిటిని ఎస్ నో సెలెక్ట్ చేసుకొని ఈ మొత్తంలో మనకి 5 రకాల ఫొటోస్ అవసరం అవుతాయి. అవి ఏంటనేది ఇప్పుడు పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా నంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్, ఇక్కడ ఎంతమంది పార్టిసిపెంట్స్ అంటే ఈ కార్యక్రమంలో ఎంతమంది పాల్గొన్నారో ఇక్కడ మనం ఇచ్చేస్తాము. ఇక్కడ నంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ వద్ద విద్యార్థుల సంఖ్యతో సహా ఇవ్వాలి. అంటే ఉపాధ్యాయులు అదేవిధంగా విద్యార్థులు అందరూ కలిపి టోటల్గా ఎంతమంది పార్టిసిపేషన్ చేశారనేది ఇక్కడ టోటల్ నంబర్ ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా ఈ స్వచ్ఛాంధ్ర డే యాక్టివిటీస్లో ఎవరైనా సరే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కనుక పాల్గొని ఉన్నట్లయితే ఇక్కడ మనం ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాం. ఎవరు పాల్గొనకపోతే నో అని చెప్పిస్తాము. ఇక్కడ ఎస్ అని చెప్పి ఇస్తే ఇక్కడ ఈ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అంటే ఎవరెవరు వస్తారంటే ఇక్కడ ఈ డిజిగ్నేషన్ మీద క్లిక్ చేస్తే హానరబుల్ చీఫ్ మినిస్టరు, అదేవిధంగా deputy chief minister, minister, MP, MLC, MLA, other public representatives అంటే మన లోకల్లో ఉండే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఇంకెవరైనా సరే మండల లెవెల్ ఆఫీసర్స్ కానీ ఎవరైనా వచ్చి ఉన్నట్లయితే ఇక్కడ మనం ఆఫీసర్స్ అని చెప్పి సెలెక్ట్ చేస్తాము. వీరనమాట పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అంటే.
ఇక్కడ వీటిలో ఎవరైనా వస్తే వారిని ఇక్కడ మనం ఆ డిజిగ్నేషన్ సెలెక్ట్ చేసుకుంటాము. అప్పుడు ఆఫీసర్ నేము, ఆఫీసర్ డిజిగ్నేషన్ ఏంటనేది ఇక్కడ మనం టైప్ చేస్తాం ఆఫీసర్ అని ఇస్తే. అలా కాకుండా మనం ఒకవేళ ఎమ్మెల్యే ఉన్నారనుకోండి, ఇక్కడ హానరబుల్ ఎమ్మెల్యే అని చెప్పి సెలెక్ట్ చేస్తాము. ఇక్కడ సెలెక్ట్ నేమ్ వద్ద ఆ ఎమ్మెల్యే పేరు ఎవరనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఈ విధంగా పేర్లతో సహా ఇక్కడ మనకు వచ్చేస్తుంది. అదే ఎమ్మెల్సీ అనుకోండి, ఎమ్మెల్సీ సెలెక్ట్ చేస్తాము. తర్వాత ఇక్కడ నేమ్ అనగానే ఆ ఎమ్మెల్సీ ఎవరెవరు ఉన్నారో, ఎవరైతే పాల్గొన్నారో వారి నేమ్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఈ విధంగా అదర్స్ అని కాకుండా others, officers, other public representatives అని కాకుండా మిగతా వారిని మనం సెలెక్ట్ చేస్తే ఆ పేర్లు అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. ఇంకా మిగతా వారికి మాత్రం మనమే మాన్యువల్గా ఆఫీసర్ నేమ్, డిజిగ్నేషన్ టైప్ చేయాలి. తర్వాత అదేవిధంగా ఇక్కడ మనం ఒకరిని యాడ్ చేసిన తర్వాత ఇంకొక పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ని యాడ్ చేయడానికి ఇక్కడే మనకి యాడ్ అనే ఆప్షన్ ఉంది చూసారా? ఈ యాడ్ మీద క్లిక్ చేస్తే ఇంకొక వారిని మనం యాడ్ చేయవచ్చు. ఈ విధంగా మనం ఎంతమందినైనా ఇక్కడ మనం యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ వీరందరినీ కలిపి మనం ఒక గ్రూప్ ఫోటో తీయాల్సి ఉంటుంది. ఆ గ్రూప్ ఫోటోని తీయడానికి ఇక్కడ మనకి కెమెరా సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే రెండు రకాల ఆప్షన్స్ వస్తాయి. Capture image, choose from gallery. Capture image అంటే ఇప్పటికిప్పుడు మనం లైవ్లో మనం ఫోటో తీయొచ్చు. అలా కాదు, ఆల్రెడీ మన యొక్క ఫోన్ మెమరీలో గ్యాలరీలో ఫోటో తీసి ఉన్నట్లయితే చూజ్ ఫ్రమ్ గ్యాలరీ అని చెప్పి సెలెక్ట్ చేసుకుని మన యొక్క ఫోన్ మెమరీలో ఉన్న ఆ గ్యాలరీలో ఉన్న ఆ ఫోటోని మనం ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నో ప్రాబ్లం అనమాట. లైవ్లో ఫోటో తీయవచ్చు, లేదంటే గ్యాలరీలో ఉన్న ఫోటోస్ అయినా అప్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ సంబంధించి ఈ విధంగా ఇస్తాము. అదేవిధంగా ఇక్కడ కిందకు వచ్చేసరికి ఈ స్వచ్ఛత ప్లెడ్జ్ ఎంతమంది అయితే తీసుకున్నారు అంటే ఈ స్వచ్ఛత ప్లెడ్జ్ వచ్చేసరికి అందరు కలిపి అనమాట. స్టూడెంట్స్, స్టాఫ్, ఇంకెవరైనా సిటిజన్స్ వచ్చినట్లయితే ఎంతమంది స్వచ్ఛత ప్లెడ్జ్ ఆ ప్లెడ్జ్లో పాల్గొన్నారో అక్కడ టోటల్ నంబర్ ఇస్తాం అనమాట. అదేవిధంగా ఇక్కడ నుంచి మనకి మొత్తం ఒక 13 రకాల ఎస్నోలో అడుగుతుంది. అవేంటనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఫస్ట్ వచ్చేసరికి total number of electronic disposed. మనం ఎలక్ట్రానిక్ వేస్ట్, ఎలక్ట్రానిక్ పరికరాలు ఉంటాయి కదా, ఆ పరికరాల్లో ఎన్నింటిని మనం డిస్పోజ్ చేసాము అనేది ఇక్కడ మనం ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసేసుకోవాలి. ఇక్కడ క్వాంటిటీ ఇన్ కేజీస్ అంటే ఆ పరికరాలు సుమారుగా ఎన్ని కేజీస్ ఉండవచ్చో ఇక్కడ కేజీస్లో వేయాలి, అంతేకాని నెంబర్ ఇవ్వకూడదు. సపోజ్ ఒక 5 కిలోల ఎలక్ట్రానిక్ పరికరాన్ని మనం డిస్పోజ్ చేసి ఉన్నట్లయితే ఇక్కడ 5 కేజీస్ అని చెప్పేసి ఇక్కడ 5 అని వేస్తాము. ఈ విధంగా ఎలక్ట్రానిక్ పరికరాలు డిస్పోజ్ చేసి ఉన్నట్లయితే వాటి యొక్క వెయిట్ని ఇక్కడ మనం ఇస్తాము. అదేవిధంగా వెదర్ స్వచ్ఛతా ప్లెడ్జ్ టేకెన్ అప్, ఇక్కడ మనం స్వచ్ఛతా ప్లెడ్జ్ అనేది కండక్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. తర్వాత నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పార్టిసిపేటెడ్ వద్ద ఎంతమంది విద్యార్థులు అయితే పాల్గొన్నారో ఈ ప్లెడ్జ్లో ఇక్కడ నెంబర్ ఇస్తాము. అదేవిధంగా whether clean class room drive అంటే మనం ఈ స్వచ్ఛత కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడో శనివారం కంపల్సరీగా మన యొక్క క్లాస్ రూమ్స్ని మనం క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థుల యొక్క పార్టిసిపేషన్తో కంపల్సరీగా ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఎంతమంది అయితే విద్యార్థులు పాల్గొన్నారో ఇక్కడ మనం ఆ నెంబర్ ఇస్తాము. అదేవిధంగా ఈ స్వచ్ఛత కార్యక్రమాల్లో ట్రీ ప్లాంటేషన్ అండ్ గార్డెనింగ్ కూడా మనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేస్తాము. అదేవిధంగా మనం ఎన్ని మొక్కలని ఈ కార్యక్రమంలో భాగంగా నాటాము అంటే మనం కానీ విద్యార్థుల చేత కానీ ఆ మొక్కలు ఎన్నైతే నాటామో ఇక్కడ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ ఫోటో కూడా క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ మొక్కలు నాటిన తర్వాత మొక్కలు నాటుతున్నట్లుగా కానీ మనం ఆ ఫోటోను కూడా ఇక్కడ మనం క్యాప్చర్ అనేది చేస్తాము. ఆల్రెడీ మనం ఫోన్ మెమరీలో ఉన్నా సరే, మనం గ్యాలరీలో ఉన్నా సరే మనం అప్లోడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాబట్టి ముందుగా ఫొటోస్ తీసుకోండి, తర్వాత ఈ యాప్లోకి వచ్చి అప్లోడ్ చేసుకోండి. తర్వాత ఐదోది వచ్చేసరికి whether participated in best Swachhata contest అంటే మండల లెవెల్లో ప్రతి మూడో శనివారం ఈ కాంటెస్ట్ ఒకటి నిర్వహిస్తారనమాట. ఆ కార్యక్రమంలో కనుక మన పాఠశాలల వారు ఎవరైనా పార్టిసిపేషన్ ఉన్నట్లయితే ఎస్ అని చెప్పిస్తాము. నెక్స్ట్ ఆరోది వచ్చేసరికి whether plastic free campus drive అంటే reducing use of plastic materials అంటే ప్లాస్టిక్ని యూజ్ చేయము అని చెప్పేసి మనం ఒక డ్రైవ్ కూడా నిర్వహిస్తాము ఈ కార్యక్రమంలో భాగంగా. కాబట్టి ఇక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఆ కార్యక్రమంలో ఎంతమంది విద్యార్థులు పాల్గొన్నారో ఇక్కడ మనం ఎంతమందికి అవేర్నెస్ని మనం కల్పించామో ఆ నెంబర్ని ఇక్కడ మనం టైప్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏడోది వచ్చేసరికి వేస్టేజ్కి సంబంధించి విభజనకు సంబంధించి విద్యార్థులకు ట్రైనింగ్ ఇస్తారనమాట. అంటే వేస్టేజ్లో మనకి మూడు రకాలు ఉంటాయి, తడి చెత్త, పొడి చెత్త, అదేవిధంగా హానికరమైన చెత్త. వీటికి సంబంధించి మనం విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ ఆ ట్రైనింగ్లో ఎంతమంది విద్యార్థులు అయితే పాల్గొన్నారో ఇక్కడ ఇస్తాం అనమాట. అంటే వాటికి సంబంధించి మనం విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ అంటే ఈ తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్తకు సంబంధించి మన విద్యార్థులకు అవగాహన కల్పించాలన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా ఎనిమిదోది వచ్చేసరికి whether any art competition or quiz అంటే ఈ కార్యక్రమంలో భాగంగా మనం విద్యార్థులకు ఆర్ట్ కాంపిటీషన్ కానీ లేదు అంటే క్విజ్ కానీ మనం కంపల్సరీగా కండక్ట్ చేయాలి. కాబట్టి ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఎంతమంది విద్యార్థులు అయితే ఈ కాంపిటీషన్స్లో పాల్గొన్నారో అక్కడ నంబర్ ఇస్తాము. అదేవిధంగా విద్యార్థులు ఈ కాంపిటీషన్స్లో పాల్గొన్నట్లుగా మనం ఒక ఫోటోను కూడా క్యాప్చర్ చేయాలి. దాని కొరకు ఈ కెమెరా సింబల్ని యూజ్ చేయండి. నెక్స్ట్ తొమ్మిదోది వచ్చేసరికి హ్యాండ్ వాషింగ్ అండ్ హైజీన్కి సంబంధించి కూడా మనం విద్యార్థులకి ఒక డెమోన్స్ట్రేషన్ ఇస్తాం అనమాట. ప్రాపర్ హ్యాండ్ హైజీన్ అంటే హ్యాండ్ హైజీన్ అనేది ఏ విధంగా చేసుకోవాలనేది ఇక్కడ విద్యార్థులకి అవేర్నెస్ ఇస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ ఎంతమంది విద్యార్థులు అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో ఇక్కడ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ స్వచ్ఛ పాఠశాల ర్యాలీ కూడా మనం కంపల్సరీగా ర్యాలీ అనేది కండక్ట్ చేయాలి కాబట్టి ఇక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. ఈ ర్యాలీలో ఎంతమంది విద్యార్థులు అయితే పాల్గొన్నారో ఇక్కడ నెంబర్ ఇస్తాము. అదేవిధంగా ఒక ఫోటోని కూడా మనం ఇక్కడ క్యాప్చర్ అనేది చేయాలి కాబట్టి ఈ ఫోటోని అప్లోడ్ చేయడానికి ఈ ఫోటో సింబల్ని యూజ్ చేయండి. ఈ ర్యాలీ నిర్వహిస్తున్నట్లుగా మనం కంపల్సరీగా ఫోటోని అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ 11వ వచ్చేసరికి కమ్యూనిటీ క్లీనప్ డ్రైవ్. అంటే మన పాఠశాలే కాకుండా మన ఊరిలో మన ఆవాసంలో కనుక ఈ క్లీనింగ్ సంబంధించి ఒక డ్రైవ్ని, కమ్యూనిటీ క్లీనప్ డ్రైవ్ని పబ్లిక్ ఏరియాస్లో మన విద్యార్థుల చేత కార్యక్రమాన్ని నిర్వహించాలి ఈ కార్యక్రమంలో భాగంగా. కాబట్టి ఇక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. ఎంతమంది విద్యార్థులు అయితే ఈ కమ్యూనిటీ క్లీనప్ డ్రైవ్లో పాల్గొన్నారో అక్కడ నెంబర్ ఇస్తాం అనమాట. నెక్స్ట్ 12ది వచ్చేసరికి జీరో ఫుడ్ వేస్టేజ్ క్యాంపెయిన్. అంటే ఫుడ్ని వేస్ట్ చేయకూడదని చెప్పేసి విద్యార్థులకి మనం ఒక అవగాహన కార్యక్రమాన్ని మనం నిర్వహించాలి. ఆ క్యాంపెయిన్లో ఎంతమంది విద్యార్థులు అయితే అటెండ్ అయ్యారో ఈ జీరో వేస్ట్ క్యాంపెయిన్లో ఆ నెంబర్ ఇస్తాం అనమాట 12వ దాంట్లో. నెక్స్ట్ 13ది వచ్చేసరికి ఒక వర్క్షాప్ని మనం కండక్ట్ చేయాలి. అంటే కంపోస్టింగ్ పిట్స్ని మన పాఠశాలలో సెట్ చేస్తూ, అంటే కంపోస్టింగ్ గుంతలు మనం మన పాఠశాలలో ఆ గుంతని తవ్వుతూ దాంట్లో మనం ఈ కంపోస్టింగ్ని తయారు చేస్తున్నట్లుగా విద్యార్థులతో ఒక వర్క్షాప్ని కండక్ట్ చేయాలి ఈ కార్యక్రమంలో భాగంగా. కాబట్టి మనం ఇక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేస్తాము. Number of composting pits existing, ఎన్ని కంపోస్టింగ్ సంబంధించి ఆ గుంతలు మన పాఠశాలలో అవైలబుల్గా ఉన్నాయి, అంటే పాతవైనా సరే ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ నెంబర్ ఇస్తాము. అదేవిధంగా ఆ కంపోస్టింగ్ ఆ గుంతలకు సంబంధించి మనం ఒక ఫోటోను కూడా క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. విద్యార్థులందరితో అక్కడ ఒక వర్క్షాప్ని కండక్ట్ చేస్తున్నట్లుగా అవన్నీ కనిపించేటట్లుగా ఇక్కడ మనం ఫోటోని అప్లోడ్ చేయాలి. ఈ విధంగా మొత్తం దీంట్లో 5 రకాల ఫొటోస్ని ఇస్తాం అనమాట. ఫస్ట్ది వచ్చేసరికి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ సంబంధించి ఒక ఫోటో ఇస్తాము. నెక్స్ట్ నాలుగో దాంట్లో ఇక్కడ ట్రీ ప్లాంటేషన్ చేస్తున్నట్లుగా నాలుగో దాంట్లో ఒక ఫోటో ఉంటుంది. నెక్స్ట్ ఎనిమిదో దాంట్లో వచ్చేసరికి కాంపిటీషన్స్, క్విజ్ వీటికి సంబంధించి ఒక ఫోటో ఉంటుంది. నెక్స్ట్ 10వ దాంట్లో స్వచ్ఛ పాఠశాల ర్యాలీ కండక్ట్ చేస్తున్నట్టుగా ఆ ర్యాలీ ఫోటోని 10వ దాంట్లో. నెక్స్ట్ 13వ దాంట్లో ఈ కంపోస్టింగ్ పిట్స్కి సంబంధించి ఆ వర్క్షాప్కి సంబంధించి ఆ ఫోటో. ఈ విధంగా మొత్తం 5 రకాల ఫొటోస్ అప్లోడ్ చేస్తాము. ఇక మిగతావన్నీ ఎస్ నోలే అనమాట. కాబట్టి ఈ విధంగా మనం ఈ సాసా యాప్లో ఈ ఏప్రిల్ నెలకి సంబంధించి ఈ విధంగా ఈ కార్యక్రమానికి సంబంధించి ఫొటోస్ని ఈ విధంగా మనం ఈ డేటాని ఈ విధంగా మనం సబ్మిట్ అనేది చేస్తుంటుంది. ఫైనల్గా మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం ఈ డేటాని సబ్మిట్ చేయడానికి సబ్మిట్ ఆన్లైన్ డేటా అని ఉందో చూసారా, ఈ సబ్మిట్ ఆన్లైన్ డేటా ఆప్షన్ని యూజ్ చేయండి. ఒకవేళ సర్వర్ ప్రాబ్లం ఉంది, సబ్మిట్ అవ్వట్లేదు అనుకోండి, అప్పుడు మాత్రమే మీరు సబ్మిట్ ఆఫ్లైన్ డేటా ఆప్షన్ని యూజ్ చేయండి.
ఇక్కడ సబ్మిట్ ఆఫ్లైన్ అంటే మన యొక్క ఫోన్ మెమరీలో టెంపరీగా సేవ్ అవుతుంది, అంతేకాని ఆన్లైన్లోకి వెళ్ళదు. ఆఫ్లైన్ డేటా అనేది సెలెక్ట్ చేస్తే తర్వాత ఈ సర్వర్ ప్రాబ్లం ఒకవేళ వస్తే, నెట్ సిగ్నల్ సరిగ్గా లేకపోతే అలాంటి సందర్భాల్లో మాత్రమే ఆఫ్లైన్ డేటాని క్లిక్ చేయండి. తర్వాత కంపల్సరీగా submit online data option use చేయాలి ఎప్పటికైనా సరే. అలా సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద క్లిక్ చేస్తేనే ఈ డేటా మొత్తం ఆన్లైన్లోకి వెళ్ళి ఈ డేటా మొత్తం స్టోర్ అవుతుంది. అప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లుగా పెండింగ్ లిస్టులో కూడా మన పాఠశాల యొక్క పేరు కూడా పోతుంది. కాబట్టి కంపల్సరీగా సబ్మిట్ ఆన్లైన్ డేటా ఆప్షన్ని యూజ్ చేయండి. నెట్ ప్రాబ్లం ఉన్నా లేదంటే సర్వర్ ప్రాబ్లం ఉన్నా అప్పుడు మాత్రమే సేవ్ ఆఫ్లైన్ డేటా అని, సబ్మిట్ ఆఫ్లైన్ డేటా అని ఈ విధంగా ఆఫ్లైన్ ఆప్షన్ యూజ్ చేయండి. ఆఫ్లైన్ డేటా అని ఉంటే మాత్రం మన మొబైల్లోనే డేటా ఉంటుంది, డిపార్ట్మెంట్కి ఆ డేటా వెళ్ళదు. కాబట్టి ఫైనల్గా ఎప్పటికైనా సరే submit online data option use చేసేసి ఈ డేటా మొత్తాన్ని మనం ఆన్లైన్లో సబ్మిట్ చేసినట్లయితే 100% ఈ యాప్లో మనం ఈ డేటాని సబ్మిట్ చేసినట్లు అవుతాము. అదేవిధంగా మీరు హోమ్ పేజీలోకి వస్తే ఇక్కడ event day data report not submitted ఉంది కదా, ఇక్కడ సబ్మిటెడ్ అని చెప్పి రావాలి. ఈ విధంగా వచ్చినా కూడా మనం యొక్క డేటా అనేది ఆన్లైన్లో సేవ్ అయినట్లే. కాబట్టి ఈ విధంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి ఈ కార్యక్రమాల్లో మన పాఠశాలలో నిర్వహించి ఆ ఫొటోస్ని కానీ ఆ డేటా కానీ ఈ విధంగా మనం ఈ సాసా యాప్లో అప్లోడ్ అనేది చేస్తాము. ఈ యాప్ లేటెస్ట్ వెర్షన్ని మీరు ఎప్పటికప్పుడు amaravati-teacher.com నుంచి ఈజీగా డౌన్లోడ్ చేసుకొని ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చును.